జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya Sri Brahmapatham. 2024వ సంవత్సరం జూన్ మాసం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. మేషరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా వాటిలో ఎక్కువగా సానుకూలవంతమైనటువంటి అంశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు సవాళ్ళు, పోటీలు ఎదురవ్వచ్చు. సహచరుల మద్దతు లభించినా లభించకపోయినా మీ యొక్క శక్తియుక్తుల చేత దైనందిన జీవితంలో ఎన్నో ఉన్నతమైనటువంటి కార్యక్రమాల్ని సాధించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నం సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో జీవిత లక్ష్యాన్ని సాధించాలనేటువంటి పట్టుదలతో మీరు చేసే కొన్ని ప్రయత్నాలు అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతికి కారణమవుతాయి. విజయ తీరాలకి మిమ్మల్ని చేర్చే అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. అయితే ఈ సందర్భంలో తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితుల వల్ల, సాంకేతికపరమైనటువంటి ఇబ్బందుల వల్ల మీ విజయం వాయిదా పడేటువంటి అవకాశం. ఏ కార్యక్రమంలో మీరు విజయాన్ని సాధించినా సాంకేతికపరమైనటువంటి విషయాలు ఆ విజయాన్ని ప్రకటించటంలో ఆలస్యం అయ్యేటువంటి అవకాశం. ఇది కొంచెం మానసికమైనటువంటి సంక్షోభానికి కారణమే. ఏం చేయాలో అర్థమవక, ఏం జరుగుతుందో తెలియక సంఘర్షణతో కూడినటువంటి జీవన విధానంలో మీరు ఉంటారు. ఇది కొంత మీకు ఆందోళన కలిగించే అంశం. కుటుంబపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. భార్యాభర్తలు కుటుంబపరమైనటువంటి స్థితిగతులు సానుకూలవంతమైనటువంటి పరిస్థితికి కారణమవుతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలని మీరు పొందేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు, ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు, ఈ విషయాలకు మాత్రం కొంచెం చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఎదురై ఏం చేయాలో అర్థం కానటువంటి సందిగ్ధకరమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అంటే రాబడి వస్తుంది కానీ అన్యాయంగా ఖర్చు అయిపోవటం, ఎందుకు ఖర్చు పెడుతున్నామో అర్థం కానటువంటి స్థితిగతులు ఉండటం, ఈ విధమైనటువంటి స్థితిగతుల్లో జీవనం అన్నటువంటిది ఉండబోతుంది. ఇది మానసికంగా మనకు ఇబ్బంది కలిగించేటువంటి అంశం. కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహగతులు, ఎందుకంటే వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహు సంబంధమైన స్థితి, ఇక శని సంబంధమైనటువంటి స్థితిగతులు, లగ్నంలో ఉన్నటువంటి అంగారకుడి యొక్క స్థితి, ఈ విధమైనటువంటి పరిస్థితులు చూస్తున్నప్పుడు కర్మస్థానం, లాభస్థానానికి సంబంధించిన శని, ఇక వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహువు, ఇక లగ్నంలో ఉన్నటువంటి అంగారకుడు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే వచ్చినటువంటి శుక్ర ఫలితం, ఈ విధమైనటువంటి గ్రహగతులన్నీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో అనివార్యమైనటువంటి మార్పుల్ని సూచించబోతూ ఉన్నాయి. అంటే తప్పనిసరిగా ఏదో ఓ పెద్ద సంఘటన జరగబోతూ ఉంది. ప్రత్యేకించి మేషరాశి నుండి ద్వితీయ స్థానంలోని కొన్ని గ్రహాలన్నీ కూడా కలిసి ఒక కూటమిలాగా కొన్ని గంటలు, కొన్ని నిమిషాలు, కొన్ని రోజుల పాటు ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ గ్రహ కూటమి వల్ల కూడా కొన్ని ప్రతికూల అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం. దైనందిన జీవితంలో ఇప్పటి వరకు మనం సాధించలేము, అసాధ్యం అనుకున్నటువంటి ఒక ముఖ్యమైన విషయంలో సుసాధ్యాన్ని చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దైనందిన జీవితంలో మీరు తీసుకున్న నిర్ణయం సఫలీకృతమవుతుంది, సానుకూలవంతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి కూడా తప్పనిసరిగా కారణమయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. మీ యొక్క జీవన గమనంలో మీ కుటుంబ సభ్యులు, మీ పూర్వీకులు, పెద్దలు ఎంతో కాలంగా దీన్ని సాధించలేకపోతున్నాం, ఈ కలను మనం సాకారం చేసుకోవాలన్నటువంటి ఆలోచనలు వాళ్లకుండి వాళ్ళ వల్ల కూడా కానటువంటి ఒక గొప్ప విజయాన్ని మీరు నమోదు చేసేటువంటి పనికి ఈ జూన్ మాసంలో శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఒక స్త్రీ లేదా స్నేహితుడి వల్ల మీరు చాలా గొప్పగా లాభపడతారు. అది జీవిత ధర్మపత్ని అవ్వచ్చు, లేదా స్నేహితురాలు లేదా స్నేహితుడు అవ్వచ్చు. వీళ్లకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని వాళ్ళు తీసుకురావటం, ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీకు సహాయం చేయటం, ఆ సమాచారం లేదా సహాయం మీకు గొప్పగా ఉపయోగపడి మీ దైనందిన జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళడానికి ఇది కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల మీకు మానసికంగా ఎంతో సంతోషం కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ సంతానం గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ వాళ్లకు సంబంధించినటువంటి స్థితిగతుల గురించి మీరు ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ సంతానపరమైనటువంటి స్థితిగతుల గురించి మీరేమాత్రం కూడా ఆందోళన పడక్కర్లేదు. వాళ్ళ యొక్క జీవితం కూడా అద్భుతంగా ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దైనందిన జీవితంలో వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాలే కాదు, వ్యక్తిగతమైనటువంటి జీవితానికి కూడా కొంత సమయాన్ని ఇవ్వటం, కొంత సమయాన్ని వెచ్చించటం వల్ల కుటుంబంతో కూడా మమేకమై మీరు జీవించేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్నో సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కఠినమైనటువంటి సవాళ్ళు కూడా సానుకూలంగా మార్చుకోగలిగిన గ్రహగతులు కూడా కనపడుతూ ఉన్నాయి. సూర్య భగవానుణ్ణి గనక అనునిత్యం సూర్య భగవానుడికి సూర్య నమస్కారం చేస్తున్నా, సూర్యాష్టకాన్ని పఠిస్తూ ఉన్నా, ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తూ ఉన్న భోగభాగ్యాలు రావటమే కాదు, కఠినమైనటువంటి సవాళ్ళు వచ్చినప్పుడు వాటికి సంబంధించినటువంటి శక్తి యుక్తిని రవి మీకు అందజేసేటువంటి అవకాశం ఉంది. వీటిని తప్పనిసరిగా ఎటువంటి ప్రతిబంధకం వచ్చినా దాన్ని దాటగలిగినటువంటి స్థితిగతిని సూర్య భగవానుడు మీకు ఖచ్చితంగా కల్పించే అవకాశం ఉంది. అవకాశం ఉన్నట్లయితే మీ సమీప ప్రాంగణంలోని అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలో ఆదివారం పూట ఉదయ సమయంలోనే మీ జన్మ నక్షత్రాన్ని, జన్మరాశిని, మీ గోత్రనామాలని చెప్పుకుంటూ మహోన్నతమైనటువంటి లఘు విధానంలో పరమేశ్వరుడికి రుద్రాభిషేకాన్ని గోక్షీరంతో చేయించండి. ఒక ముఖ్యమైనటువంటి యోగం మీ జాతకంలో సఫలీకృతమయ్యేటువంటి ఫలితాలను ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అది సూర్య భగవానుడి వల్ల, పరమేశ్వరుడి వల్ల మీ జీవిత లక్ష్యానికి చేరువుగా తీసుకువెళ్ళటము, జీవిత లక్ష్యాన్ని సఫలీకృతం చేయటము చేసేటువంటి అవకాశం తప్పకుండా కనపడుతూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.